ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అమరావతి రైతులకి ఊరట లభించింది. రైతులకు ఇచ్చిన ప్లాట్లని రద్దు చేస్తూ జారీ చేసిన నోటీసుల్ని హైకోర్టు కొట్టేసింది. రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులకి గతంలో సిఆర్డీఏ ప్లాట్లు ఇచ్చింది. ప్లాట్లని రద్దు చేస్తూ ఎనిమిది వందల మంది అరవై రెండు మంది రైతులకి సిఆర్డీఏ రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. దీంతో రైతులు హైకోర్టును ఆశ్రయించారు. ప్లాట్ల రద్దు సిఆర్డీఏ చట్టం, మాస్టర్ ప్లాన్కి విరుద్ధమని నోటీసులు సవాల్ చేస్తూ పలువురు రైతులు హైకోర్టుకు వెళ్లారు. అయితే సిఆర్డీఏ చట్టంలో మార్పులు చేశామని ప్రభుత్వ తరఫున న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. పిటిషన్ల తరఫున సీనియర్ న్యాయవాది ఆదినారాయణరావు, ఇందర్నీల్ వాదనలు వినిపించారు. ఇరువురు వాదనలు విన్న న్యాయస్థానం కమిషనర్, డిప్యూటీ తహసీల్దార్ ఇచ్చిన నోటీసులు చెల్లవని స్పష్టం చేసింది. ఈ క్రమంలో నోటీసులు, ప్రొసీడింగ్స్ని రద్దు చేస్తూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. గతంలో భూ సమీకరణ కింద రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులు అప్పటి టీడీపీ ప్రభుత్వం ప్లాట్లు కేటాయించింది. వాటిని రద్దు చేస్తూ ఎనిమిది వందల అరవై రెండు మందికి సిఆర్డీఏ కమిషన్ నోటీసులు ఇచ్చారు. దీన్ని సవాల్ చేస్తూ సదరు రైతులు హైకోర్టుకు చేరారు. సిఆర్డీఏ చట్టం కింద భూ సమీకరణలో ఇచ్చిన ప్లాట్ని రద్దు చేయడం మీద వాదనలు జరిగాయి. ఈ ప్లాట్ల రద్దు సిఆర్డీఏ చట్టానికి విరుద్ధమని న్యాయవాది ఇంద్రనీల్ బాబు వాదనలు వినిపించారు. అసలు సిఆర్డీఏ మాస్టర్ ప్లాన్కి విరుద్ధంగా కమిషనర్ ఈ నోటీసులు జారీ చేశారని వాదించారు. అయితే ప్రభుత్వం మాత్రం సిఆర్డీఏ చట్టంలో మార్పులు చేశామని, కాబట్టి నోటీసులు చెల్లుతాయని వాదించింది. ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు సిఆర్డీఏ కమిషనర్ రైతులకు ప్లాట్లు రద్దు చేస్తూ ఇచ్చిన నోటీసులను రద్దు చేస్తూ తీర్పు చెప్పింది. దీంతో రైతులకు భారీ ఊరట దక్కినట్లయింది. ఇప్పటికే రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకి ప్లాట్ల కేటాయింపు సక్రమంగా లేకపోవడంతో వారి కౌలు కూడా దక్కట్లేదు. రాజధానిగా అమరావతిని ప్రకటించినప్పుడు ఎందరో రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. కొందరు ఇవ్వడానికి విముఖత చూపించారు. ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ విధానాన్ని ప్రకటించింది. ప్రతిఫలంగా సదరు రైతులకు నిర్ణయించిన ధర ఇచ్చేందుకు చర్యలు తీసుకుంది. ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉండగానే ల్యాండ్ పూలింగ్ భూముల్లో అమరావతికి భూములు ఇచ్చిన రైతులకి స్థలాల కేటాయింపు జరిగింది. ఇంతలో ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడంతో ఈ ప్రక్రియ ఆగిపోయింది. రిజిస్ట్రేషన్ కానీ ఈ స్థలాల్ని ఉపయోగించుకోవడానికి, అవసరాలకు అమ్ముకోవడానికి లేకుండా పోతుందంటూ వాటిని మార్చి ఇవ్వాలని వైసీపీ అధికారం చేపట్టిన నుంచి రైతులు సిఆర్డీఏ అధికారులను వేడుకుంటున్నారు. ఈ నాలుగున్నరేళ్లలో స్పందించని రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏ ఉన్నట్టుండి ఇప్పుడు సదరు ప్లాట్లు రద్దు చేసుకోవాలని, వేరే చోట్ల ప్లాట్లు కేటాయిస్తామని నోటీసులు ఇచ్చింది. ఈ నోటీసులు చట్టవిరుద్ధం కావడంతో కోర్టు కొట్టివేసింది.